Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈ సీజన్లో దొరికే వెజిటేబుల్ ఏంటండి? చిలకడ దుంపలు కదండి. రెడ్ పొటాటో, sweet potato అంటాం కదండి. చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో ఉండే పీచు పదార్థాలు, ఫైబర్ కంటెంట్ హెల్త్కి చాలా మంచిదండి. ఈ స్వీట్ పొటాటోతో మంచి రెసిపీని, హెల్తీ రెసిపీని, బ్లడ్ ఇంప్రూవ్ చేసే రెసిపీని మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇలా పావు కిలో వరకు నేనైతే దుంపలను అయితే తీసుకున్నానండి. ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత పై చెక్కు ఉంటుంది కదండి, ఆ చెక్కు తీసేసుకోవాలండి. కొంచెం తీగల్లాగా వీడియోలో కనపడుతున్నాయి కదండి, అలా తీగల్లో ఉన్న వాటిని అయితే చాకుతో అయితే తీసేసుకోవాలండి. వీటికి ఆయిల్ రాసుకొని నిప్పులపై కాల్చుకొని తింటే ఉంటుందండి. అస్సలు టేస్ట్ అంటే చెప్పలేమండి, అసలు చాలా బాగుంటుంది. మేము సంక్రాంతి హాలిడేస్కి మా నానమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఇలాగే నిప్పుల్లో కాల్చుకొని తినేవాళ్ళమండి. మా నానమ్మ వాళ్ళు తోటలో ఉంటారండి. అస్సలు మేము ఒక్క ఫ్రూట్ కానీ ఫ్లవర్స్ అసలు ఏమీ కొనుక్కునే వాళ్ళం కాదండి. నానమ్మ అన్నీ తోటలోనే పండించేవాళ్ళండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఆర్గానిక్గా చేస్తారు కాబట్టి ఎటువంటి ఎరువులు వెయ్యరండి నానమ్మ అయితే. చాలా బాగుంటాయండి. ఇప్పుడు నానమ్మ తాతయ్య లేరు కాబట్టి మాకు ఆ లోటు తెలుస్తుంది. ఈ చిలకడ దుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ స్వీట్ చాలా మంచిదండి హెల్త్కి. మనం ఎటువంటి షుగర్ వేయట్లేదండి, బెల్లంతో మనం చేస్తున్నాము. బెల్లం అంటే హెల్త్కి చాలా మంచిది కదండి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది బెల్లంలో. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే నేను తీసుకున్నాను, ఎక్కువ తీసుకోకండి. అలాగే సాల్ట్ కూడా వేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒక పావు కేజీకి పావు కప్పు వాటర్ మాత్రం సరిపోతాయండి. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక పావు కప్పు వరకు బెల్లం వేసుకొని ఇలా కలుపుకోవాలండి. మనం బెల్లం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే బెల్లం పాకం అవుతుంది కాబట్టి అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ స్వీట్ ఒక్కసారి చేసుకోండి, నేను చెప్పానని కాదండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకున్నానండి. చూసారా, మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే దుంపలు ఉడికిపోయాయండి. ఇలా ఉడికినప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా నెయ్యి బెల్లంలో వేయటం వల్ల చాలా అరోమా వస్తుందండి, ఫ్లేవర్ అనేది, సువాసన చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో ప్రతిదీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తున్నారండి. అలా కాదండి, మీ సొంత చేతులతోనే మీ ఇంట్లో వరకు చేసి పెడితే ఆ ఆనందమే వేరు కదండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారా ఎంత చక్కగా కుక్ అయిపోయినాయో, ఆల్మోస్ట్ వరకు కుక్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మీకు నెయ్యి క్వాంటిటీ ఎక్కువ కావాలి అంటే కనుక ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. చాలా బాగుంటాయండి. ఇలా పాకం చూసారా చక్కగా ఎంత బాగా ఉన్నాయో, గిన్నెను కూడా నాకేసే అంత టేస్టీగా ఉంటాయండి. ట్రస్ట్ మీ అండి.
అంతే అండి, ఎంతో హెల్దీ అయిన రెసిపీ రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please, thank you for watching. Praise the Lord.